Hi friends, welcome to our channel. ఈ వీడియోలో నేను శాంపుల్ మామిడికాయ కూరు అంటే మామిడికాయ తురిమేసి ఆ తురుముతోటి పచ్చడి పెట్టానండి. దీన్ని మనం మేము మామిడికాయ తురుము పచ్చడి అంటాం. చక్కగా ముందుగా కాయ కడిగేసుకుని బాగా తడి లేకుండా తుడిచేసుకుని ఆరిపోయాక దానికి ముచ్చికాయ తీసేసుకుని తొక్కు తీసేసుకుని ఇక మామిడికాయ కూరని కూర పెట్టుకున్నాను అనమాట. అది కొలిచానండి. ఆ కప్పుతోటి అది మూడు కప్స్ మీకు మామిడికాయ తురుము వచ్చింది. ఆ మామిడికాయ తురుమునంతా కూడాను అదే బేసిన్లో వేసేసుకున్నానండి. తడి లేకుండా ఉన్న ఆ బేసిన్లోనే వేసేసుకుని ఈసారి కారం అవి కలుపుకుంటాను. ఈసారి మూకుడు పెట్టి అందులో వన్ టీ స్పూను మెంతులు వేసుకున్నానండి. మెంతులు వేసుకుని వేయిస్తున్నాను. తర్వాత ఆవాలు ఆవాలు నేను ఎప్పుడు మెంతులకి రెట్టింపు వేస్తానండి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. మెంతులు వన్ టీ స్పూను, ఆవాలు మటుకు వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. బాగా ఎర్రగా వేయించుకుని లోలు మాడిపోకుండా వేయించుకుని పక్కన తీసి ఆరబెట్టుకున్నానండి. ఈలోపుగా కారం కొలుచుకుంటున్నాను. అదే కప్పుతోటి అరకప్పుడు చిల్లీ పౌడర్ వేసాను. నేను ఆశీర్వాద్ కారం వాడేసాను, ఎందుకంటే ఇంకా ఇది మామిడికాయలు సీజన్ రాలేదు కదా అనుకుని దానికి తగ్గట్టు ఉప్పు కూడా వేసానండి. ఇప్పుడు ఈసారి గ్రైండ్ చేసి ఉంచుకున్నాను మెంతులు, ఆవాలు గుండ, అది కూడా వేసి కలిపేశాను. బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఈసారి ఒక ప్యాన్లో ఆయిల్ వేసి దానిలో ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు అండ్ పసుపు ఇవి వేసి వేయించుకున్నాను. తాలింపు కోసం కొంచెం ఇంగువ కూడా వేసుకుని కలుపుకున్నానండి, తగినంత ఇంగువ. పోపు వేగడం అయిపోయిందండి. ఈసారి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఆరిపోయాక ఈ మిశ్రమంలో మామిడి మామిడికాయ మిశ్రమంలో కలిపేసేసి బాగాను ఒక టిన్లో పెట్టేసుకున్నానండి. ఈసారి మూత పెట్టుకుని లోపల స్టోర్ చేసుకోవాలండి. నేను కొంచెం ఊరాక ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, బయట పెట్టాను. Thank you for watching.